హాయ్ అండి, బతుకమ్మ రోజు నేను వేర్ చేసిన శారీ అక్క మన కలెక్షన్లోనేనా, మీరు ఎప్పుడు చూపించలేదు అని అడిగారు కదా. కానీ అది మన కలెక్షన్లోనే 1050లో మీరు ఇచ్చిన రెస్పాన్స్ అంటే 1050లో సేమ్ కలర్స్ సేమ్ డిజైన్స్ రాలేదు. ఇక్కడ చూసారు కదా ఎన్ని different of designs, colour combinations, border change, ఇందులో వచ్చే బూటీ చేంజ్, సేమ్ క్లాత్ అండి, సేమ్ కాస్ట్లో వచ్చేసింది. అండ్ నేనైతే ఈ కలర్ కాంబినేషన్లో నాకు ఇంతవరకు ట్రెడిషనల్గా అస్సలు లేదు పట్టు శారీ, అందుకోసమే ఈ కలర్ కాంబినేషన్లో అయితే పిక్ చేసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్రజెంట్ మన దగ్గర 1 2 3 4 5 ఒక 5-6 కలర్స్ సేమ్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కొంచెం బార్డర్ చేంజ్ వస్తుంది, బూటీస్ చేంజ్ వస్తాయి. 1050 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే దీన్ని లెహెంగా ట్రై చేసి చాలా వరకు పిక్ పెట్టారు. నిజంగా అండి ఎంత బాగుందో, మేము ఎందుకు ట్రై చేయలేదా అనిపిస్తుంది. కానీ మీరేమంటారో ఒక్కసారి కామెంట్ అయితే చేసేయండి. లెహెంగా ట్రై చేద్దామా ఈ దివాళీకి అయితే? ఒక్కసారి నేను ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను లెహెంగా కూడా. మీరేమంటారు అనేది, చేద్దామా వద్దా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వాట్సాప్ ఫోన్ ఇరా ఒకసారి మన వీడియోస్ అన్నీ ఇంగ్లీష్లో వస్తుందక్క వాయిస్ అని చెప్తున్నారు కదా. అండ్ వీడియో ఏం లేదండి, షార్ట్ ఓపెన్ చేసినప్పుడు మీకు పైన 3 డాట్స్ కనిపిస్తాయి. ఆ 3 డాట్స్ని క్లిక్ చేస్తే కింద మీకు ఆడియో ట్రాక్ అని వస్తుంది. అది ఒక్కసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అందులో ఆప్షన్ ఉంటుంది, తెలుగు, ఇంగ్లీష్, హిందీ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఆప్షన్ అనేది చూస్ చేసుకోండి, తెలుగు అనేసి ఈజీగా వచ్చేస్తుంది. చాలా వరకు ఇది రిపీటెడ్గా మెసేజ్ వస్తుంది కాబట్టి ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. తెలుగులోనే చేస్తున్నాం, మనకంత ఇంగ్లీష్ వచ్చా ఏమన్నా, కాకపోతే అది ఏఐ ప్రాబ్లం వల్ల అలా వచ్చేస్తుంది. షార్ట్లో పైన 3 డాట్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ అని వస్తుంది. దాంట్లో లాంగ్వేజ్ అనేది సెలెక్షన్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.